నేను మొన్న ఫోటోలు పెట్టేటప్పుడు బెజ్జం పెట్టి మేకులు పెడదాం అనుకున్నాను. అయితే కుర్రోళ్ళు ఏమన్నారంటే, మేకులు పెడితే బెజ్జాలు పడిపోయి గోడ బీటలు ఇచ్చేద్ది, కోయిలగూడెం వెళ్ళి ఈ స్టిక్కర్లు తెచ్చి స్టిక్కర్లు కంటించమని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టు నేను స్టిక్కర్లు తెచ్చి పెట్టాను, కానీ ఈ ఫోటో బరువు ఆపలేక ఇది పడిపోయింది కింద. నేను తగిలించి అంతా కూడా నెల అవ్వలేదు, నెల రోజులు కూడా ఫోటోని ఆపలేకపోయిందంటే ఇంకా జీవితకాలం ఫోటోని ఈ గొమ్మ ఆపదనమాట. నేను ఏం చేస్తానంటే మిషన్ తీసుకొచ్చి బెజ్జలు పడిపించి బయట మేకులు పెట్టేసేసి ఆ మేకు తగిలిస్తాను. ఎందుకంటే ఇది ఆగేలాగలేదు, ఆల్రెడీ తెలిసిపోయింది దీని సంగతి. ఈ ఫోటో పడిపోయింది, సత్యవద్ది పడిపోయి ఇది మూల మీద డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ ఇలా ఊడిపోయింది. నాకు భయం వేసాక ఈ ఫోటోలు మొత్తం తీసేసి ఇవి కూడా పడిపోతాయేమోనని. సరే దీన్ని ఫెవిక్విక్ తెచ్చి అంటించేసి ఇక అప్పుడు బయట పెడతాను. అవి కూడా తీసేస్తాను, ఆ రెండు ఫోటోలు కూడా తీసేస్తాను. ఆ రెండు, ఆ రెండు, తర్వాత ఇది కూడా తీసేస్తాను. తీసేసి ఒక రోజున పని పెట్టుకుని, ఎప్పుడంటే ఈ ఫోటోలు ఇప్పుడు కాదు, ఒక రోజున పని ఉంది. ఆ పని ఏంటంటే సీలింగ్లో లైట్లు గట్టా పెట్టి ఫ్యాన్లు గట్టా పెడతాం కదా, ఆ పని చేసేటప్పుడు ఆ పనిలో పని ఇక ఈ పని కూడా పెట్టుకుని మొత్తం ఇవన్నీ ఒకేసారి లైన్ చేయాలి. అది టైం రావాలి. అది టైం ఎప్పుడు రావాలంటే మన చేతిలో డబ్బులు ఉండాలి. ఆ డబ్బులు పట్టుకున్న తర్వాత అప్పుడు ఈ ఫోటోల సంగతి చూస్తాను. ప్రస్తుతానికి ఫోటోలు తీసేసి పైన పెడతాను, ఇక్కడ పెడతాను.
మావాడు బాగా కలిపేవాడు.
సిమెంట్ బత్తాలు సాల్వా అంటే అదే ఇందాక అన్నారు సాల్వా.
ఇది మంచిదే.
మళ్ళీ ఎన్ని బత్తాలు కలుపుతారండి?
మొత్తం 4 బస్తాలు ఎన్నో బస్తాలు, 4 బస్తాలే చాలా. రావాలి కడతాను. పొద్దున్న ఎన్ని 5 టిఫిన్ ఇటుకే వేసాం.
వచ్చినాయి రండి. ఆదరికి లాగా, ఆదరికి లాగే. లాగట్ కింద కొంచాలుగా కొంచెం. అది. ఇంకోటి తెస్తానా? అలాగే, అలాగే. మూత ఎక్కడ పెట్టాను? చెప్పు.
ఇదండి, రేపు పొద్దున్న మాకు స్కూల్ ఉంది.
రేపు పొద్దున్న మీకు స్కూల్ ఉందని ఆల్రెడీ మేడం గారు మెసేజ్ పెట్టారు వాట్సాప్లో. మీకు లేదా?
రేపు ఎల్లుండి కూడా సెలవే వాళ్ళకి.
ఇదేంటి వీళ్ళకి లేదంటున్నాడు ఏంటి?
లేదు వాళ్ళకి.
మీకు మాత్రమే ఉందా? ఒరేయ్, ఉండే ఫోటో బద్దలైపోయింది. ఇప్పుడు ఆ ఫోటో అతికించాలి ఇప్పుడు. మరి మీరు రేపు పొద్దున్న మీకు స్కూల్ ఉందని చెప్పారు, దేని గురించి అసలు మీకు స్కూల్ ఉంటాం?
ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడానికి.
ఇదిగో ఆ పక్కకి వెళ్ళకు, అక్కడ సిమెంట్ పని చేస్తున్నారు. సరే, అక్కడ ఎట్టే బ్యాగ్, అక్కడ ఎట్టే వెళ్ళు. బ్యాగ్ అక్కడ ఎట్టే అమ్మా. కాళ్ళు చేతులు కడుక్కోండి, పంపు కాడికి వెళ్ళి. అటు వెళ్ళకండి, అదంతా సిమెంటే. పంపు కాడికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొస్తే అన్నం వేస్తాను మీకు. అటు వెళ్ళకో యాస్మని, అటు వెళ్ళకో, అదంతా సిమెంటు. అటు వెళ్ళకూడదు, ఇటు పంపు కాడికి వెళ్ళు. ఫ్లోరింగ్ పోసారండి. మధ్యాహ్నం 2 గంటలకు అయింది ఇది పోస్తాం. పోర్టికో అంత లెక్క ఇలా పోసారు. ఇది పోసిన తర్వాత కొద్దిగా అందం వచ్చింది. చూసారు కదా. ఇక ఈ పోర్టికో అంత లెక్క నేను టైల్స్ వేపిస్తాను.
ఇక్కడికి ఇలా పోసారు కదా, రేపు పొద్దున్న వచ్చినప్పుడు వాళ్ళు చేసే పని ఏంటంటే, మేము ఆ దారికి నడుస్తున్నాం కదా, అసలు నడిచేది ఈ దారికి. అయితే ఇక్కడ మెట్లు కట్టలేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్ బ్యాగులు పెట్టుకుని అసలు ఇక్కడ దిగలేరు, కంట్రోల్ అవ్వలేరు అని మేము ఆ దారికి నడుస్తున్నాం. కానీ అసలు చెప్పాలంటే ఇదే దారికి మేము నడవాలి. రేపు పొద్దున్న మెట్లు కట్టేస్తే ఇక ఈ పని అయిపోయిన తర్వాత ఈ దారికి నడుస్తాం అనమాట. రేపు పొద్దున్న వాళ్ళు వత్తంతోటే మెట్లు కడతారు. తర్వాత ఈ సందు వచ్చేసి లేవులు లాక్కుంటూ వస్తారు. వర్షం వస్తే నీళ్ళు ఎక్కడ ఆగకుండా కిందకి లేవులు లాగేస్తారు. అక్కడ నుంచి ఇక్కడ దాకా ఇది కూడా లేవులు లాగుతారు. ఇది ఈ సందులో నుంచి, ఈ గేట్ల సందులో నుంచి చిన్న కుక్క పిల్లలు లోనికి వచ్చేస్తున్నాయి. ఈ కాతి ఇలా లాగుతారు. లాగితే అప్పుడు ఇక్కడ మనకి కింద ఇంత సందు ఉండదనమాట. ఇలా లాగిన తర్వాత మళ్ళీ ఇదిగో ఇక్కడ నుంచి ఇదిగో ఇక్కడ వరకు ఒక లేవులు వద్ది. ఇక్కడ వరకు, ఇక్కడ వరకు, అక్కడ నుంచి ఇక్కడ వరకు మళ్ళీ ఒక లేవులు వద్ది. ఇది ఒక లేవులు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇలాగ ఫ్లోరింగ్ పోసారు కదా, రేపు పొద్దున్న దీని మీద టైల్స్ వేస్తే మళ్ళీ కొద్దిగా పైకి లెగుతుంది. ఆ పైకి లేచినప్పుడు ఏమవుద్దంటే ఇది ఒక లేవులు అవుద్ది. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ వరకు లేవులు అవుద్ది. ఇక్కడ ఉన్న నీళ్ళు ఇందులోకి వస్తాయి. ఇందులో ఉన్న నీళ్ళు మళ్ళీ ఇక్కడ దాకా లేవులు అని చెప్పాను కదా. ఇక్కడ నుంచి మళ్ళీ సత్యవతి కుండలు కడుక్కునేది ఇది ఒక లేవులు వద్దు అనమాట. ఇక్కడ నుంచి వచ్చిన నీళ్ళు ఇక్కడ పడతాయి. ఇక్కడ ఉన్న నీళ్ళేక సింక్లో నుంచి కిందకి వెళ్ళిపోతాయి. సత్యవతి కుండలు కడిగేటప్పుడు నీళ్ళు కొడుతుంటే నీళ్ళన్నీ ఇటు వెనక్కి వెళ్ళిపోతున్నాయి ఇలాగ. ఇప్పుడు ఇక్కడ ఒక లేవులు లాగేస్తారు కదా, లాగేసినప్పుడు ఏమవుద్దంటే ఇంకెక్కడ నుంచి అవతల బకెట్తో నీళ్ళు కొట్టుకుంటే మొత్తం అన్నీ అలాగ సింక్లోకి పడిపోతాయి. ఇది కూడా లేవులు లాగుతారు. వాన కురిసినప్పుడు నీళ్ళు గట్రా నిలవకుండా కిందకి లేవుల్లాగా వదిలేస్తారు. అయితే ఇప్పుడు కాదు, టైల్స్ వేసిన తర్వాత. ఇప్పుడే చేసామంటే మళ్ళీ టైల్స్ వేసేటప్పుడు మళ్ళీ దీని మీద ఇదంతా సున్నం చేసేస్తారు. అప్పుడు మనకి ఎంత లేవులు లాగినా సరే అక్కడక్కడ సిమెంట్ పడి చిరాగ్గా ఉంటుంది. టైల్స్ వేసిన తర్వాతే ఈ లేవులు లాగుతారు అనమాట. రేపు పొద్దున్న వచ్చినప్పుడు ఇది లేవులు లాగేస్తారు. ఈ సందు, ఈ సందు మనకు అడ్డు ఉండదు, ఎందుకంటే టైల్స్ వేసేది ఇక్కడ కాబట్టి ఈ సందు అడ్డు ఉండదు. ఈ సందు ఎలసేపు చేసేస్తారు. ఈ సందు కూడా చేస్తారు లేవులు. మొన్నటి వరకు వాన కురిస్తే ఇంక ఇక్కడ ఆగిపోయాయి నీళ్ళు. అది ఆ బకెట్ ఇక్కడ ఆగాయి, ఇక్కడ ఆగాయి, ఇది ఇక్కడ ఆగాయి. ఇక్కడ ఎక్కువ శాతం నీళ్ళు ఆగినాయి అంటే పునాదులు బాగా కిందకి దిగిపోతాయి అని భయం వేస్తుంది. అందుకనే లేవులు లాగేసామంటే వాన కురిసినప్పుడు సగ్గా ఈ సొంత అంటే నీళ్ళు ఎక్కడ ఆగకుండా ఇది ఇలాగ వచ్చేస్తాయి. ఇలాగ వచ్చేసేసి ఇదిగోండి ఇక్కడ నుంచి మెట్లు అంటే ఇలా కిందకి కిందకి వెళ్ళిపోయేలాగా. ఇక మళ్ళీ ఇది ఒక మెట్టు అయింది. మళ్ళీ ఇక్కడ నుంచి మనకి ఇటుకతో కట్టుకుంటే ఫ్లోరింగ్ వస్తారు కదా, మళ్ళీ ఇక్కడ నుంచి మనకు మెట్టు అయింది. అప్పుడు ఎన్ని అయినాయి మెట్లు? 1, 2, 3, 4, 5 మెట్లు అయినాయి. ఈ సొందంటే ఇలా వెళ్ళిపోతాయి అనమాట. సరే, ఇటుకలు కింద మెట్లు కట్టాలని చెప్పాను కదా, ఆ మెట్లకి సరిపోతాయి, ఇంకా నెతుక్కునే పని లేదు. ఇసుక ఒకటి సాలేలాగా లేదు. సాయంత్రం ఒక ఇసుక ట్రిప్ తేమని చెప్పాను, ట్రాక్టర్ మీద తెస్తామన్నారు. మరి వస్తారో రారో తెలీదు. ఇసుక అయితే సాలదు, ఒకసారి పోగెడతాను పారతోటి, అసలు ఎంత ఉందో ఏంటన్నది. చిప్స్ మట్టుకి అయిపోయింది చాలా మట్టుకి. పని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిపోయిన చిప్స్ గుట్ట పెట్టాను, అంత మిగిలింది. ఒక 5 గిన్నెలు 6 గిన్నెలు ఉంటుంది. అది రేపు పొద్దున్న అక్కడ మెట్లు కాడ పోయడానికి పనిచేద్ది. మళ్ళీ ఇసుక సాలేదని ఒక ట్రిప్పు ఇసుక చెప్పాను. ఇసుక పోయడానికి ఇక్కడ ఇదంతా శుభ్రం చేశాను. ఇక్కడ పోపిస్తాను వచ్చే ట్రిప్పు. తర్వాత ఇది వరకు పోపించిన ఇసుక పనిలోకి వాడగా మిగిలింది దగ్గరికి పోగొట్టి పైన బరకం అయితే కప్పాను. రేపు పొద్దున అతనితోటే ఈ ఇసుక వాడతారు. కాసేపు నాకు వచ్చే ఇసుక ఇక్కడ పోపిచ్చి బరకం కప్పాలి. అదిగోండి మా బరకం అక్కడ పెట్టాను. ఇవన్నీ చేసుకుంటానే 4ంటికి మొదలెట్టాను ఈ పని అంతా. పని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అన్నం తిని, నేను సత్యవతి పిల్లలు అన్నం తిని ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకుని బయటికి వెళ్ళి ఆ పని అయితే చేశాను. ఆ పని చేసుకుంటానే నీళ్ళు వస్తున్నాయని తొట్టులోకి మోటార్ వేసాను. ఇందాక పని చేశారు కదా, ఈ పని చేసినప్పుడు తొట్టులో నీళ్ళు చాలా మట్టుకు అయిపోయినాయి. మళ్ళీ రేపు పొద్దున పనిలోకి నీళ్ళు కావాలని మోటార్ వేసాను. సత్యవతి వాళ్ళకి ఈరోజు సింగిల్ కొట్టే, డబల్ కాదు. మధ్యాహ్నం 2 గంటలకు వచ్చేసారు ఇంటికి. సత్యవతి దా ఇదిగో తీసేంత బయట తలుపులు వేసారు. ఇందాక పని చేసే కుర్రోళ్ళు ఇక్కడ సిమెంట్ గట్ట కలుపుకునేటప్పుడు దుమ్ము అంతా లోనికి వెళ్ళిపోతుందని ఇక్కడ గొడుము పెట్టారు. తొట్టు నిండిపోయిన తర్వాత కట్టేసి అదిగా బ్లేడ్ పట్టుకుని ఇదంతా గీకేయాలి. లేకపోతే సత్యవతి అక్కడ గూకుని కుండలు గట్ట తోముద్ది కదా, ఈ సిమెంట్ అంతా మళ్ళీ కాళ్ళు కట్టేద్ది. తర్వాత కుండలు తోమేటప్పుడు ఆ కుండల నిండా పడిపోద్ది. ఇది పట్టుకుని ఇలా గీకుదాం అనుకుంటున్నాను.
ఇలాగ ఈ పని చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఇడ్లీ పిండి తేవాలి. రేపు పొద్దున్న పిల్లలకి స్కూల్ ఉంది. యాస్మినికి ఎగ్జామ్స్ అని స్కూల్ ఉందంట, ఆదిత్య వాళ్ళకి లేదు. నీకు ఇలాగ.
కొంచెం ఎదరికెళ్ళినపోవా? కొంచెం ఎదరికెళ్దాం మనం. ఎదరికెళ్దాం మనం. నీకు లేపి ఎక్కడ కుదిరితే అది గది. వెళ్ళ వెళ్ళ వెళ్ళ.
సత్యవతి, ఇసుక పోపించిన తర్వాత నేను బయటికి వెళ్ళి రేపు పొద్దున్న టిఫిన్కి ఇడ్లీ పిండి తెచ్చానండి. కరెంట్ ఒకటి లేదు ఇక్కడ, గాలి దుమ్ము వచ్చేస్తుంది. కరెంట్ లేదు, తీసేశారు. ఇడ్లీ పిండి నేను లోన పెట్టి వీడియో ఆపేస్తాను. ఎందుకు ఆపేస్తానంటే నాకు ఇంకా పనులు ఉన్నాయి. ఇప్పుడు రేపు పొద్దున్న మళ్ళీ పని వాళ్ళు వస్తారు కదా, పని వాళ్ళు రావడంతో వాళ్ళకి సిమెంట్ బత్తాలు లేవు. పొద్దున్న వత్తంతో సున్నం గట్ట కలుపుకోవడానికి ABBULU సిమెంట్ బత్తాలు అంటారు. నేనే అప్పుడు వెళ్ళాలి. అదేదో ఇప్పుడు తెచ్చేసుకుంటే రెండు బత్తాలు మనల్ని పొద్దున్నే కేకేరు అనమాట. ఎందుకంటే నేను సత్యవతి పొద్దున్నే సత్యవతి పనికి వెళ్ళడానికి, పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి వంటగట్ట చేస్తాం కదా, వంటగట్ట చేసి హడావుళ్ళు ఉంటాము. అప్పుడు సడన్గా పని వాళ్ళు వచ్చి సిమెంట్ బత్తాలు అంటే అసలు ఇక్కడ వంట చేసే కాడ వీడియోనే తీయాలో లేకపోతే సిమెంట్ బత్తాలకి వెళ్ళాలో పోయిన ఉండదు. కాబట్టి ఇప్పుడు సేఫ్టీగా రెండు బత్తాలు తెచ్చేసుకున్నామంటే రేపు పొద్దున్న పనిలోకి రావడంతో వాళ్ళు సున్నం అయితే కలుపుకుంటారు. మనల్ని సిమెంట్ బత్తాలు తేమని చెప్పేటప్పటికి దాదాపు టైం వచ్చేసి ఉదయం 8 గంటలు అవుద్ది. ఆ టయానికి పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోతారు కాబట్టి ఆ టైంలో మనం సిమెంట్ బత్తాలు తెచ్చుకోవచ్చు. సరికాదంటే ఆ సిమెంట్ బత్తాలు తెచ్చి ఇక్కడ పెట్టి ఇందాక నేను మొక్కలకి నీళ్ళు పోసాను. ఇంకా కొన్ని మొక్కలకు పోయాలి, ఆ మొక్కలకి నీళ్ళు పోయాలి. మళ్ళీ ఇప్పుడు ఇసుక వచ్చింది కదా, ఆ ఇసుక పారతో ఎక్కేసి దాని మీద బరకం అయితే కప్పాలి. ఇంకా చిన్న చిన్న పనులు చాలా ఉన్నాయి, ఈ పనులన్నీ చేసుకుంటాను. అందుకనే నేను వీడియో ఆపేస్తున్నాను. అందరికీ గుడ్ నైట్. సత్యవతి ఇదిగో అక్కడ టీ తాగిన గ్లాసు అక్కడ పెట్టాను చూడు, అదే గోడ మీద.